నమస్తే. ప్రస్తుతం మనతో పాటు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవిల్ శివనరసింహతంత్రి గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
సంశయమమ్మా.
గురుగారు, ఇంతకు ముందు చెప్పిన వీడియోస్లో మీరైతే స్వామివార్ల కోసం, అయ్యప్ప స్వాముల కోసం అయితే మీ చేతుల మీదుగా ఉచితంగా ఇవ్వబోయే దాని గురించి చెప్పారు. ఇప్పుడు కూడా ఈ 18కి ఇస్తున్నామని, డిసెంబర్ 18కి ఇస్తున్నామని చెప్పారు. దాని గురించి ఇంకొంచెం ఏమైనా వివరాలు మన ప్రేక్షకుల కోసం మరొకసారి ఏమని చెప్తారా గురుగారు?
ఓకే మా, ఖచ్చితంగా. స్వామి సురముత్తర అయ్యప్ప స్వామిని కన్యాస్వామి మొదలుకొని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క మాలధారణ చేస్తూ ఎంతోమంది లక్షల మంది, అంటే ఒక ఆ సంవత్సరం 10,000 మంది వేసిన అనుకున్నాం కన్యాస్వామిగా. వాళ్ళు 18 బడికి వచ్చే వరకు చాలామంది తగ్గుతూ తగ్గుతూ కొంతమంది అదృష్టవంతుల వల్లే 18 బడి దాకా వస్తారు. ఎన్నో కష్టాలు అనుభవిస్తారు, ఎంతో ఉంటారు. కాకపోతే అయ్యప్ప స్వామి మాల ధరించినాక ఉన్నత స్థాయికి వెళ్తుంటారు, దినదిన అభివృద్ధి వెళ్తుంటారు అన్నమాట. మంచి దీక్ష చేసుకుని స్వామివారి అనుగ్రహం తీసుకొని హ్యాపీగా దినదిన అభివృద్ధి వెళ్ళి ఒక స్థాయికి వెళ్తుంటారు. అదేవిధంగా అందరూ వెళ్తుంటారు. కాకపోతే 18 బడి దగ్గరకు వచ్చిన తర్వాత సంవత్సరం సంవత్సరం మాలేస్తూ 18 బడి అంటే 18వ సంవత్సరం అయినా 18వ సంవత్సరం రోజు దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తుంటే ఒక్కొక్క క్లాస్ నుంచి చదువుతూ చదువుతూ డాక్టరేట్ సంపాదించుకుంటాం.
18 సంవత్సరం.
డాక్టరేట్ ఏంటంటే పట్ట సాధించుకుంటాం కదా. ఆ పట్ట సాధించుకున్న పట్ట తీసుకొని ఎవరు చూపిస్తాం? మన తల్లిని చూపిస్తాం. మన మాలేసిన మన తండ్రి అయ్యప్పనే కదా. ఈ పట్ట పట్టుకొని వెళ్ళేసి స్వామిని సాధించుకున్నా అని చెప్పేస్తారు. అది పట్టుకొని మనం ఏదంటే ఏదైతే మనం సాధించినది ఎప్పుడు గుర్తుండడానికి మనలో ఉన్న అహం అంతా చేసుకుని కొబ్బరికాయ అంటే స్వామివారికి ఒక ప్రసాదంగా అంటే ఒక కొబ్బరి చెట్టును కూడా తీసుకెళ్తాం అన్నమాట శబరిమలను నాటడానికి. కొబ్బరి చెట్టు ఏంటిదంటే ఎంగిల్ కానీ సిస్టమ్ తోటి వస్తుంది. అరటి చెట్టు ఒకటి, కొబ్బరి చెట్టు ఒకటి. చూడండి, ఏ శుభకార్యాలు అరటి చెట్లు వాడుతుంటాం, కొబ్బరి చెట్టు, కొబ్బరి మట్టలు, కొబ్బరి సంచి అన్ని వాడుతుంటాం.
కొబ్బరి.
ఈ రెండు కూడా ఏ ఇతనమో ఎంగిల్ కాకుండా వస్తుంది. కొబ్బరికాయ అంటే ఎంగిల్ ఉండదు, మొత్తం డైరెక్ట్ భగవంతుడు సిస్టమ్తో వస్తుంది రెండు మొక్కలు కూడా. ఇప్పుడు చూడండి, మామిడి పీచు మనం ఎంగిల్ తిన్న తర్వాతనే వస్తుంది అన్నమాట.
వేస్తాం.
అలా ప్రతి ఒక్కటి అలా వస్తుంది. ఏదో గింజ ద్వారా వస్తుంది. ఈ రెండు కూడా భగవంతుడి ద్వారా వస్తుంది అన్నమాట. అందుకే ఈ రెండు సమస్య భగవంతుడు అంకితానికి అన్నమాట. ఒకటి భగవంతుడు మనల్ని మార్చి మన మానవత్వం నుంచి భగవంతు తత్వంతో మనం తీసుకెళ్ళి కొబ్బరి చెట్టు పెడతాం. అండ్ కొబ్బరి చెట్టు ఏరు నుంచి మొదలు పెడితే అన్ని పనికి వస్తాయి దాంట్లో మొత్తం అంతా.
అవును.
ఇది పనికిరాని పడేసి ఏది ఉండదు కొబ్బరి చెట్లు. అందుంచే పూర్ణమైన పూర్ణ చెట్టు అన్నమాట. అదే పెట్టేసాం అక్కడ. దాన్ని వెంబడి ముద్రపడి కూడా ఇది మనకు ఒక పట్ట ఇచ్చినట్టు, గురుతత్వంలో తీసుకెళ్తున్నట్టు. ఒక గురువు ఇప్పుడు త్రిదండి స్వామీజీలు అందరూ కూడా మనకు ఎట్లా ఎట్లా ఉంటుందో ఆ గురువు మన శబరిమల అయ్యప్ప స్వామి గురుతత్వానికి సంబంధించిన ముద్రపడి మనకు అప్పచెప్తారు అన్నమాట. గురువు అంటే ఇది ఖచ్చితంగా తానుకు తాను ఎవరు కొనుక్కోకూడదు.
ఇప్పుడు కాలేజీలో చదివినాక మనం మనం కొనుక్కుంటామా లేకపోతే చదివినందుకు ఇస్తారా వాళ్ళు?
ఇవ్వాలి అన్నారు. ఇస్తారు.
మీరు 18 బడి సాధించిన తర్వాత మన ఎవరైతే గురుస్వామి ద్వారా మేము మాలేసుకొని ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత వారు మనకి కొనిస్తారు అన్నమాట. అది ఎంత ఉండండి, అది ఎంత ఉండండి, ఆ ముద్రపడి నువ్వు సాధించిన 18 బడి 18 దాకా వచ్చిన ఇంత కష్టపడి కాబట్టి ఇది కాదు ఇస్తాను అది ఇచ్చేస్తే ఇది పట్టుకొని వెళ్ళి సాధించుకుని 18 బడి స్వామివారి దగ్గరికి వెళ్ళి చూపిస్తారు అనమాట. ఇది ఏం చేస్తారు, ఇచ్చిన తర్వాత ఇది శబరిమలకు పోయిన తర్వాత ఈ స్టిక్ను తీసుకొని లోపల అయ్యప్ప స్వామి చేతులు తాకిస్తారు.
ఓకే.
ఇది లోపల స్వామివారి విగ్రహం ఉంటే తాకేయనియరు, ఇట్లా పైన స్వామివారిది ఇలా ఉంటుంది, ఏదైతే రూపం ఉంటే లోపల తీసుకెళ్ళనియరు. అయితే మనం ఇలా తీసేసినట్టు పెట్టామన్నమాట. తీసేసినట్టు పెట్టి లోపల తీసుకెళ్ళి నాక మళ్ళీ తీసుకొచ్చి పెట్టవచ్చు. అయితే నేను ఏం చేసిన అంటే ఒక్కొక్క దానికి ఒక సింబల్, మనం కన్యాస్వామి నుంచి మొదలుకొని అన్నీ ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్కటి ఏమేమి అవసరం అన్ని సింబల్స్ ఇచ్చాను. ఇక 18 సింబల్స్ ఇచ్చాను స్వామివారి సంస్థ ద్వారా. అది మొత్తం కూడా స్వామివారి 18 బడి ఒక చిరాక కూడా అన్ని సింబల్స్ ఇందులో ఉంటాయి. ఇలా సింబల్స్ అన్నీ కూడా మీకు ఈ 18 ముద్రపడి ద్వారా మీరు ఎవరైతే ఎప్పుడైనా కూడా మీరు ఎవరికైతే 18 బడి ఉన్నారో మా సంస్థ ద్వారా శ్రీ మలయాళ భగవతి పీఠం సంస్థ ద్వారా ఈ ముద్రపడి డిసెంబర్ 18వ తారీఖు రోజు ఉదయం 9 గంటలకు వారి అందరూ ఎంతమంది గురువులు వచ్చినా 18 బడి ఈ 2024 వారికి మాత్రమే, 2024లో ఎవరైతే 18 బడి అవుతారో వారికి మాత్రమే ఈ సంవత్సరము డిసెంబర్ 18వ తారీఖు ఉదయం 9 గంటలకు శ్రీ మలయాళ భగవతి పీఠం ఉప్పల్లో ఉంటుంది. మీ అందరికీ అందిస్తున్నాం. ఎవరికైతే డిసెంబర్ 17 లోపల ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుంటారో, అప్లికేషన్స్ ఏం లేదు, మీ ఫోటో మీ పేరు పంపండి అప్లికేషన్. నేను నా నెంబర్ స్క్రోలింగ్ ఉంది, నేను నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుందో అప్లికేషన్ పెట్టడం ఏంటంటే మీ ఫోటో మీ ఫోన్ నెంబర్ మీ పేరు పంపేయడం అప్లికేషన్ అనమాట. అది పెట్టేస్తే మేము రిజిస్టర్ రాసి పెట్టుకుంటాము. మీ అందరికీ అది పెట్టడం ఆలస్యం లేదు, మీరు పెట్టగానే మీకు లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ ద్వారా మీరు మా పీఠంకి వచ్చేసి 18వ తారీఖు ఉదయం 9 గంటలకు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. హ్యాపీగా స్వామివారి ప్రసాదం తీసుకొని స్వామివారిని తీసుకొని ఎవరికైతే ఇస్తున్నామో ఆ రోజు వారి వారి చేతుల మీద వారికి అయితే ఎవరైతే నవక శుద్ధి జరగాలి, మనం నవక శుద్ధి జరగాలన్నమాట, లవంగత శుద్ధి జరగాలి కాబట్టి అందరికీ ఆ రోజు స్వామివారి ప్రోక్షణ ద్వారా నవంగ శుద్ధి చేసి ఇది మీకు అందిస్తున్నాం అన్నమాట. శబరిమలలో కూడా ఎవరైతే తంత్రివర్యులు ప్రతి సంవత్సరము మారుతుంటారు, ఎవరైతే మారిన వారికి నవక శుద్ధి జరుగుతుంది. అయితే కలశ స్నానం చేసిన తర్వాత లోపల తీసుకెళ్తారు. అందుకే 18 పడి వారందరూ కూడా ఎవరైతే ఈ సంవత్సరం చేసుకుంటున్నారో అందరూ కూడా పడి పూజ చేస్తున్నప్పుడు నవక పూజ చేసి వారికి శుద్ధి అయిన తర్వాతనే వారికి ముద్రపడి మంత్రప్రదర్శన చేస్తారు. అదేవిధంగా మన పీఠంలో నవక శుద్ధి జరిగిన తర్వాత వారికి ముద్రపడి ఇస్తున్నాము. ఎవరైనా సరే ఈ సంవత్సరం ఎవరైనా సరే మీరందరూ కూడా హ్యాపీగా 2024 కూడా అందరూ 2024లో ఎంతమంది ఉన్నారో అంతమంది మా దగ్గరకు వచ్చి మా అయ్యప్ప స్వామి ముద్రపడి స్వీకరించాను. అయ్యప్పలరా మీ గురుతత్వం అందరికీ పాదవందనం చేసుకుంటూ అయ్యప్ప గురువులు అందరూ కూడా మీ గురుస్వాములు ఎవరున్నా కూడా ఆ గురుస్వామి ద్వారా కూడా తీసుకురండి, వాళ్ళు కూడా రండి, వారి చేతులు మీకు ఇస్తాము. మీ అందరు కూడా ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు, డిసెంబర్ 18వ తారీఖు 9 గంటలకు మీరందరూ వచ్చి తీసుకెళ్ళండి. అందరూ కూడా ఏంటంటే ఏదో ఒకటి అయ్యప్ప స్వామి సేవలు ఎన్నో చేసుకుంటున్నాను, అదే నాకు చిన్న సువర్ణ అవకాశం భగవంతుడు నాకు కల్పించిన, నాకు ఆ బుద్ధి కలిగించాడు ఇవ్వమని, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరందరికీ ఇవ్వడం, అది ఆలోచన రావడం నాకు చాలా హ్యాపీ. ఆ స్వామివారి అనుగ్రహం నాకు ఇచ్చారు, మీ అందరికీ ఇచ్చే భాగ్యాన్ని నాకు ప్రసాదించారు. నేను ఎందుకంటే నేను ఇచ్చే స్టిక్ స్వామివారి చేతులు దాకా వెళ్తుంది, అది మీ ఇంటి దాకా ఉంటుంది. ఏదైతే స్టిక్ అయితే ఉన్న తర్వాత మన 18 అయిన తర్వాత ఇది స్వామివారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టాలి, మళ్ళీ బయటకు తీయదు. అందరూ ఏమనుకుంటారంటే 18 అయిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఎక్కేయాలని కూడా అవసరం లేదు. 18 అయిపోయింది, మళ్ళీ 1 2 3 4 18 కోసం మళ్ళీ ఇంకోటి తీసుకెళ్ళాలి, అంతే తప్ప మనం మధ్య మధ్య కూడా రింగాలతో అవసరం లేదు. 18 అయిన ఒక స్టిక్ దొరికిపోతుంది, మళ్ళీ పట్ట అయిపోతుంది, ఇంకోటి చదివితే ఇంకోటి అట్లా పెట్టేసుకోవాలి. అది చేయండి. మీరు ఎప్పుడైనా అయ్యప్ప స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలి, స్వామివారి చలన నుంచి మనందరి ఉండాలి. ఈ 18 ఎవరైతే అదృహించారు ఈ సంవత్సరం వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. ఎంతో కష్టపడి కన్యాస్వామిని మొదలుకొని చిన్న చిన్న సక్సెస్ అవుతూ 18 దాకా రావడం మహాభాగ్యం. మీ అందరినీ సత్కరించడం నా అదృష్టం. మీరందరూ రావాలి. కానీ స్వామి చేసిన
తప్పకుండా గురుగారు, మీరు చెప్పినట్టుగానే 18 సంవత్సరాలు స్వామి మాల పూర్తి చేసుకున్న వాళ్ళు మీ నుంచి ఉచితంగానే కదా గురుగారు?
ఇదంతా ఉచితంగానే ఇస్తున్నాము. ఎవరి డబ్బు పరంగా ఎక్కడ కూడా మీరు ఇవ్వకూడదు, ఎవరు కూడా ఉచితంగా అని అందరూ కూడా ఎవరు డబ్బు ఇక్కడ లేదు. మేము సేవ అంటే అదేమిటిది, ఉచితం అన్నది, ఉచితం అని అనకూడదు కాబట్టి సేవ అని దానికి చెప్పాను అనమాట.
సేవ.
ఈ సేవ చేసుకుంటే మీరు అందరండి.
అయ్యప్ప స్వాముల కోసం మీరు మీ తరపు నుంచి అయ్యప్ప స్వామి అనుగ్రహం చూపించినట్టుగా ఈ సేవ చేస్తున్నారు.
ఈ సంవత్సరం ముద్రపడి అంటారు దీన్ని, ముద్రపడి అంటారు. ముద్రపడిని మనం సేవ చేస్తున్నాం అందరు కూడా.
గురుగారు చెప్పినట్టుగా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ December 18, 2024 రోజు అయితే గురుగారు చెప్పినట్టుగా గురుగారు సేవ చేసుకోబోతున్నారు. సో మీకు కనుక గురుగారి నుంచి బ్లెస్సింగ్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసి గురుగారితో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you so much గురుగారు.
స్వామి చేసిన.
<laughs>